సజ్జలతో వడియాలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి చేయడం చాలా ఈజీ. అన్ని వడియాల్లాగానే చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ టైంలో కూడా చూడ తినొచ్చు. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సజ్జలతో వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. స్నాక్స్ టైంలో కూడా పిల్లలు చిప్స్ అవి తినే బదులు ఇలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. ఇవి సజ్జలు కొంచెం కలర్ తక్కువగా అనిపిస్తాయి, కానీ సజ్జలైనా జొన్నలైనా పిల్లలకి కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఒక గ్లాసు, పెద్ద గ్లాసు సజ్జలని తీసుకుని కడిగేసి వాటర్ వేసి నానబెడుతున్నాను. రెండు గ్లాసులు వేసి నానబెట్టుకోవాలి ఒక గ్లాస్ సజ్జలకి. సజ్జలు తింటే పండ్లు చాలా గట్టిగా ఉంటాయి. ఒక టీ గ్లాసు సాబ్దానా దొడ్డి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత ఈ సజ్జలు రాత్రి నానబెట్టాం కదా, అవి కడిగేసి మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసి మిక్సీ పడుతున్నాను. అప్పుడు దోశ పిండిలాగా వస్తుంది మనకి. ఒక కరెక్ట్ ఒక గ్లాస్ వేసి పట్టుకున్నాను. ఇలా దోశ పిండిలా తయారైంది. ఇప్పుడు ఇది మొత్తం నీళ్ళు మరిగిన తర్వాత జీలకర్ర, నువ్వులు వేసుకుంటున్నాను. ఒక గ్లాసు సజ్జలకి ఐదు ఆరు గ్లాసుల నీళ్ళు వే వేసి మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత దొడ్డుప్పు వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని కూడా వేసుకోవాలి. ఇందులో ఆరు గ్లాసుల నీళ్ళు వేసి మరిగించాము. మిక్సీ పట్టడానికి ఒక గ్లాస్ వేసుకున్నాము. నానబెట్టడానికి రెండు గ్లాసులు రెండు గ్లాసులు పోసుకున్నాం, కానీ ఎక్కువ ఉన్నాయి, నీళ్ళు వంపేసేసి మిక్సీలో వేసుకున్నాము. నానబెట్టిన కౌంట్ చేయకపోతే ఇవి ఆరు, మిక్సీ పట్టడానికి ఒక గ్లాసు, ఏడు గ్లాసులతో మనకి వడియాలు తయారవుతుంది అన్నట్టు. ఈ నీళ్ళు కొలతలు కరెక్ట్గా పోయాలి. మరీ తక్కువ అనిపిస్తే మరగ మరిగించి పోసుకోవచ్చు. ఎక్కువ అనిపిస్తే ఇంకా బాగా ఎక్కువ ఉడికించుకోవాలి, ఎక్కువ మంట పెట్టేసి, అప్పుడు సరిపోతుంది. ఇది కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టి కట్టే కడుతుంది. అప్పుడు మన వడియాలు మంచిగా రావు. ఏ వడియాలకైనా ఎంత బాగా పిండి ఉడికితే అంత బాగా వస్తాయి. తుక్ తుక్ అన్నట్టు ఉడుకుతున్నాయి చూడండి, టప్ టప్ అన్నట్టు. అలా ఉడకనివ్వాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. మంట ఎక్కువ పెట్టినా లేకపోతే కలపకపోయినా ఉండలు కడుతుంది. అప్పుడు వడియాలు అనేది ఇరిగిపోతాయి, టేస్ట్ కూడా బాగుండవు, రెండు సంవత్సరాలు నిల్వ ఉండవు. ఏ వడియాలైనా రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయి. మనం మంచి ఎండకు పెట్టేసి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసామంటే టూ ఇయర్స్ ఉంటాయి. అది కొంచెం చల్లగా అయిన తర్వాత కాటన్ బట్టని తడిపేసి రెండు వరుసలు వేసుకున్నాము. ఇప్పుడు దానిపైన ఒక్కొక్క గంట వేసుకొని, కర్రీ గంట ఉంటుంది కదా, ఆ గంట తీసుకొని వేస్తున్నాను.
ఇలానే మొత్తం వడియాలని వేసుకోవాలి. మొత్తం వడియాలు వేయడం అయిపోయింది. ఒకరోజు ముందు వైపు ఎండుతాయి మంచి ఎండకి. రెండో వైపు రోజు నీళ్లు చల్లేసి తీసుకుంటే అవి ప్లేట్లోకి వేసేసి ఫస్ట్ ఒక లేయర్ బటన్ తీసి వడియాలు ఉన్న దగ్గర నీళ్ళు చల్లి ఇలా తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఈ వడియాలని రెండో రోజు ఎండకు పెట్టాలి, అప్పుడు ఎండిపోతాయి. ఇప్పుడు నూనెలో వేయించితే ఇలా వచ్చాయి చూడండి స సజ్జల వడియాలు. నూనె వేడి వేడి అవ్వనివ్వాలి. బాగా నూనె మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడు మాత్రమే వడియాలని వేయించుకోవాలి. సజ్జలు సజ్జల వడియాలు చూడండి ఎలా వేగుతున్నాయో. నూనె లేగానే పొంగుతాయి. ఇప్పుడు దాన్ని టర్న్ చేసుకొని రెండు వైపు కూడా వేగిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో మూత పెట్టేసి చల్లగైన తర్వాత మూత పెడితే వారం రోజుల వరకు కరకర ఉంటాయి. ఇవి మనకి నచ్చినప్పుడు తినవచ్చు. సాంబార్లోకి కానీ స్నాక్స్ టైంలోకి తిన్నా కానీ చాలా బాగుంటాయి. ఈ సజ్జల వడియాలు ఎంత టేస్ట్ బాగుంటాయో, కరకర అంటాయి, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. సాబ్దానా వేసుకున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి, హెల్త్ కూడా.